ఇగో ఇదే ఆ హోటల్ పేరు చూడు రూపాయలు ఏముందో దీని మీద, 498A tea cafe. ఈ టీలకు పైన ఏం రాసిందో చూడుర్రు. ఇంకా స్పెషల్ టీ బై 498 బాబానట. ఇక ఇప్పుడు హోటల్ పెట్టినారని మంచిగా చూడాలి. గుడ్డేలుగు పెరిగినట్టు పెద్దగా పెరిగిన గడ్డం, చేతులకు వీరపాండ్య కట్ట ప్రమాణకేసినట్టు ఇనుప గొలుసుల బేడీలు, టీషర్ట్ మీద కూడా హోటల్ పేరే ఉంది. ఇంతకు ఏంది ఇదంతా, ఈ గెటప్ ఏంది, ఈ పేరేంది, ఈ సెటప్ ఏంది అని అంటే ఈయన పేరు కృష్ణకుమార్ తాకడనట. వరకట్నం గృహహింసా చట్టం సెక్షన్ కింద కేసు పెట్టిందట ఈయన మీద వీళ్ళ ఇంటామె. నా మీద తప్పుడు కేసు పెట్టి 3 ఏళ్ల సంధి నాకు నరకం చూపెడుతున్నది నా పెళ్ళామని ఆమె మీద, ఆమె పెట్టిన కేసుల మీద నిరసనలు తెలిపేటందుకే ఈ 498 ఛాయ్ దుకాణం పెట్టిండట. రాజస్థాన్ రాష్ట్రం అంటాపట్నంలో ఉన్న అత్తగారింటి దగ్గరనే. ఇక డబ్బా మీద చూడుర్రి, జబ్ తక్ నహీ మిలేగా న్యాయ్ తబ్ తక్ ఉబల్తీ రహేగా ఛాయ్ అట. అంటే నాకు న్యాయం దొరికేదాకా ఛాయ్ మరుగుతూనే ఉంటది అని అర్థం అన్నట్టు. ఇక అట్లనే సెక్షన్ 125 కింద కూడా కేసు పెట్టిందట. అంటే విడాకులు తీసుకున్నాక బతికేటందుకు భరణం కూడా కావాలని ఉంటది కదా ఒకటి, అది కూడా రాపిచ్చింది హోటల్ మీద.